న్యూస్. పీటీఐ నేత పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ దారుణ హత్యకు గురయ్యారని తెలుస్తుంది. ఆయన మృతి చెందారని సోషల్ మీడియాలో తీవ్రంగా చర్చ జరుగుతుంది. పాకిస్తాన్లోని రావల్పిండి అడియాలా జైల్లో ఇమ్రాన్ ఖాన్ ఉన్నారు. అయితే ఆయనను విడుదల చేయాలని ఇమ్రాన్ ఖాన్ మద్దతుదారులు జైలు బయట నిరసనలు చేపట్టారు.
तीन ड्रोन गिराए गए और इसमें नाज़रीन किराम आवाम जो है वो रात को सड़कों पर निकल चुकी है और सड़कों पर निकल के।
ఈ క్రమంలో జైలులో ఉన్న ఆయనపై ఐఎస్ఐ, పాక్ రేంజర్లు దాడి చేసి మరి హత్య చేశారని పాక్లోని కొన్ని మీడియాలో వార్తల్ని ప్రచురించాయి. ప్రస్తుతం పాక్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ హత్య జరిగిందన్న వార్త నెట్టింట తెగ వైరల్గా మారింది. ఎంత నిజముందో అక్కడి ప్రభుత్వం అధికారికంగా ఇంతవరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. ప్రస్తుతం ఇమ్రాన్ ఖాన్ లేరన్న వార్తలు నెట్టింట హల్చల్ చేయడంతో ఆయన పార్టీకి చెందిన నేతలు, కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమ నాయకుడు ఎక్కడున్నాడని ఆయన గురించి పాక్ ప్రభుత్వం అధికారికంగా విషయాల్ని బయట పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు. రైట్గా దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు లైవ్లో అందిస్తారు. రాజు, పాక్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ మృతి చెందినట్టు వార్తలు వస్తున్నాయి, ఏంటి డీటెయిల్స్?
ఎస్ అనిల్, పాకిస్తాన్ మాజీ ప్రధానమంత్రి ఇమ్రాన్ ఖాన్ ఆయన మృతి చెందినట్లు సోషల్ మీడియాలో నిన్నటి నుంచి కూడా వార్తలు అయితే వైరల్ గా మారడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే ఇటు పాకిస్తాన్ అదేవిధంగా ఇటు భారత్ మధ్యలో ఉన్న ఏర్పడినటువంటి ఉద్రిక్తత నేపథ్యంలో గత మూడు నాలుగు రోజులుగా కూడా ఆయనను విడుదల చేయాలని చెప్పేసి కూడా ఇప్పటికే ఆయన అనుచరులు పెద్ద ఎత్తున డిమాండ్లు చేస్తా ఉన్నారు. ఎందుకంటే భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు, అదేవిధంగా ఆయన ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా ఆయనకు పెరోల్లో విడుదల చేయాలని చెప్పి ఇప్పటికే ఇక్కడ మనకు అక్కడ ఏర్పడిన ఇస్లామాబాద్ హైకోర్టులో ఆ పిటిషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ఆయన రావల్పిండిలోని జైల్లో ఉంటున్నారు. అయితే ఆ జైల్లో ఉన్నటువంటి ఇమ్రాన్ ఖాన్ కు ప్రాణాపాయం ఉంది, అక్కడ డ్రోన్ తో దాడులు జరిపే అవకాశం ఉందన్నట్టుగా కూడా ఆయన అనుచరులు అయితే ఆ పెద్ద ఎత్తున డిమాండ్లు నిన్న మొన్నటి వరకు కూడా డిమాండ్లు చేయడం జరిగింది. ఆ ముఖ్యంగా ఐఎస్ఐ కావచ్చు, ఇటు ఇటు పాక్ రేంజర్లు కావచ్చు, ఆయనపై దాడి చేసి హత్య చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా సోషల్ మీడియాలో వార్తలు అయితే వైరల్ గా మారడం జరిగింది. ఒకవైపు ఇటు ఇండియా పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు, మరొక వైపు ఆయన ఆరోగ్య పరిస్థితిపై ఆయన అనుచరులు ఏదైతే ఆయన పార్టీ ఉందో పాకిస్తాన్ తెహ్రీక్ ఈ ఇన్సాఫ్ పార్టీ మద్దతుదారులు కూడా పెద్ద ఎత్తున డిమాండ్ కూడా చేయడం జరిగింది. ఆయనను విడుదల చేయాలని ఒకవైపు, ఆయనకు ప్రాణాపాయం ఉందని ఒకవైపు. అయితే నిన్న నిన్నటి నుంచి కూడా సోషల్ మీడియాలో మనం చూసినట్టయితే ఆయనను ఇప్పటికే హత్య చేశారు అని చెప్పి కూడా వార్తలు పెద్ద ఎత్తున వైరల్ అవుతా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే ఆర్మీ చీఫ్ గా ఉన్నటువంటి ఆసిఫ్ మునీర్ కు ఉన్నటువంటి ఆయనకు, అదేవిధంగా ఇటు పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ కు ఉన్నటువంటి విభేదాలు ఏవైతే ఉన్నాయో విభేదాల కారణంగా ఆసిఫ్ మునీర్ హత్య చేయించ హత్య చేయించారని చెప్పి కూడా ఒకవైపు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వస్తా ఉన్నాయి. అయితే దీనిపై పాకిస్తాన్ ప్రభుత్వం ఎట్లాంటి అధికారిక ప్రకటన చేయకపోవడం, ఇంతవరకు కూడా అధికారిక ప్రకటన చేయకపోవడంతో మరింత దీనిపై కూడా ఇప్పటికే సోషల్ మీడియాలో సెర్చ్ అయితే మొదలైంది. ముఖ్యంగా ఇటు ఎవరైతే ఇటు పాకిస్తాన్ సోషల్ మీడియాలో కావచ్చు, ఇండియా సోషల్ మీడియాలో కావచ్చు, ఇటు ఇమ్రాన్ ఖాన్ ఆరోగ్య పరిస్థితిపై అసలు ఆయన హత్య చేశారా లేదా, ఆయన ప్రాణాలతో ఉన్నారా లేదా అనేది కూడా పెద్ద ఎత్తున ఒక చర్చనీయాంశంగా మారింది. కానీ పాకిస్తాన్ ప్రభుత్వం మాత్రం ఇప్పటి వరకు కూడా ఎట్లాంటి పరిస్థితి, ఎట్లాంటి ఒక అంటే ప్రకటనను కూడా విడుదల చేయలేదు. కాకపోతే మనం చూసుకున్నట్టయితే ఇమ్రాన్ ఖాన్ గతంలో ఏదైతే రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై రెండు మధ్యలో ఆయన ప్రధానమంత్రిగా, పాకిస్తాన్ ప్రధానిగా ఆయన ఆ సేవలు అందించడం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో ఆయనపై అవినీతి ఆరోపణలు, అదేవిధంగా ఇతర ట్రస్ట్ ఆరోపణలు, అదేవిధంగా ఆ ఇతర అధికార రహస్యాల ఉల్లంఘనల కేసులో ఆయనకు పద్నాలుగు సంవత్సరాల జైలు శిక్ష పడడం జరిగింది. ఆయన భార్యకు కూడా ఏడు సంవత్సరాల ఏదైతే ఖాదిర్ ఆ ట్రస్ట్ ఉందో ట్రస్ట్ వ్యవహారంలో ఆయనకు పద్నాలుగు సంవత్సరాలు, ఆయన భార్యకు ఏడు సంవత్సరాల జైలు శిక్ష విధించడం జరిగింది. ప్రస్తుతం ఆయన ఆ జైల్లో ఉంటున్నారు. రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా జైల్లో ఉంటున్నటువంటి ఇమ్రాన్ ఖాన్ ఆ ప్రస్తుతం ఆయన చనిపోయాడు అన్న వార్త ఏదైతే ఉందో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చక్కర్లు కొడతా ఉంది, వైరల్ గా మారుతా ఉంది. కానీ పాకిస్తాన్ మాత్రం ఇప్పటి వరకు కూడా ఆయన ఆరోగ్య పరిస్థితిపై కానీ అసలు ఆయన ప్రాణాలతో ఉన్నారా లేదా అనే అంశాన్ని కానీ ఎక్కడా కూడా ప్రకటించలేదు. సో దీనిపై ఆయన అనుచరులు, ఇప్పటికే ఆయన పార్టీ ఏదైతే ఉందో పాకిస్తాన్ తెహ్రీక్ ఈ ఇన్సాఫ్ పార్టీ మద్దతుదారులు కావచ్చు, ఆయన కుటుంబ సభ్యులు కావచ్చు, దీనిపై పెద్ద ఎత్తున ఆందోళనలు అయితే చేపడతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆందోళనకు గురవుతున్నారు అని చెప్పి కూడా సోషల్ మీడియాలో వార్తలు అయితే వస్తా ఉన్నాయి. దీనిపై ప్రభుత్వం మరి ఏం ప్రకటన చేస్తుందో మాత్రం వేచి చూడాల్సి ఉంటుంది.
Right Raju, thank you.